ఈ ఇయర్లో ఖచ్చితంగా రిలీజ్ చేస్తాం. ఇది రాజకీయాల్లో పెద్ద మార్పు తేవాలని, జీరో బడ్జెట్ పాలిటిక్స్ తేవాలని అహర్నిశలు కృషి చేస్తున్నారు. మాకే నిజంగా బాధేసింది. యాక్చువల్గా నేను చాలాసార్లు చెప్తాను కారణ జన్ముడని.
ప్రజా చైతన్య సినిమాలతో తెరపైకి వచ్చిన ఏఎం రత్నం గారు ప్రస్తుతం జనసేన పార్టీ తరఫున అబ్జర్వర్ గారు తిరుపతికి వ్యవహరిస్తున్నారు. ఆయన అడిగి మరిన్ని విశేషాలు కనుక్కున్నాం. సార్ నమస్కారం. సార్, ఖుషీ సినిమా తర్వాత హరిహర వీరమల్లుకి చాలా గ్యాప్ వచ్చింది. ఆయనకి ఇన్ని సంవత్సరాల కాలంలో మీకు పవన్ గారికి ఉన్న అనుబంధం ఎలాంటిది? ఈ సినిమాకి రావడానికి కారణం ఏముంది సార్?
ఖుషి తర్వాత బంగారం సినిమా చేశాం. బంగారంకి ముందు సత్యాగ్రహం సినిమా ఓపెనింగ్ చేశాం. pawan kalyan గారే డైరెక్ట్ చేయాలని ఏఆర్ రెహమాన్ మ్యూజిక్ అని అనౌన్స్ చేశాం. అది స్క్రిప్ట్ చేయడం జరగలేదు, అందుకని మానేసాం. గ్యాప్ ఏం రాలేదు, ఇప్పుడు ట్రావెల్ చేస్తూ ఉన్నాం. సరైన సబ్జెక్టు ఆయనతో చేసే అలాంటి సినిమా కుదిరినప్పుడే చేయాలని చేస్తున్నాం. సో ఇంతకాలం ఇది పాన్ ఇండియా ఫిలిం, ఇంత ఇండియా మొత్తం రిలీజ్ అవుతుంది ఈ సినిమా. చాలా ఇప్పుడే టీజర్ కూడా రిలీజ్ చేసాం. చాలా పెద్ద ఎక్స్పెక్టేషన్ ఉంది. ఖచ్చితంగా ఇండియా మొత్తం, సౌత్లోనే కదా ఈ సినిమాతోటి ఇండియా స్టార్ అవుతారు.
ఓ ఓజీ ముందు వస్తుందా, హరిహర వీరమల్లు ముందు రాబోతున్నా? సినిమాకి సంబంధించి మీరు గతంలో ఖుషీకి ఇచ్చిన విధంగా ఏమైనా పాటలు ఇస్తున్నారా హరిహర వీరమల్లుకి?
నేను ఇంకా రాయలేదు, ఒకవేళ రాయొచ్చు. ఒక ఇంకా సాంగ్స్ ఒక రెండు మూడు బ్యాలెన్స్ ఉన్నాయి. బట్ మా సినిమా జూలై ఆగస్టుకి ఫినిష్ అయిపోతుంది. ఈ ఇయర్లో ఖచ్చితంగా రిలీజ్ చేస్తాను.
పవన్ గారిని మీరు చాలా దగ్గరగా చూసిన వ్యక్తి, ఆయన రాజకీయం ఎలా ఉంది? ప్రస్తుత రాజకీయ పరిస్థితులకి ఆయన ఇమడగలుగుతున్నారా?
సార్ ఎటువంటి ప మీరు మీరే చూశారు గత నాలుగేళ్ళగా ఐదేళ్ళగా రాజకీయ పరిస్థితులు ఎలా ఉన్నా ధైర్యంగా నిలబడి ఆయన ఛాలెంజ్ చేస్తూ ఎలా స్పీచెస్ వస్తున్నారు. ఎంతోమంది వీర మహిళల్ని, జన సైనికులను తయారు చేశారు. యువకుల్లో ఉత్తేజాన్ని నెలకొల్పారు. రాజకీయాల్లో పెద్ద మార్పు తేవాలని, జీరో బడ్జెట్ పాలిటిక్స్ తేవాలని అహర్నిశలు కృషి చేస్తున్నారు. కానీ ప్రస్తుతం ఉన్న రాజకీయాలను ఎదుర్కొంటూ వేరే లెవెల్ ముందు ముందు తెలుస్తుంది ఆయన ఏ లెవెల్ రాజకీయాన్ని తయారు చేస్తారు.
సార్, రాజకీయాలు అనగానే ఫైనాన్స్, ఫైనాన్స్ లేకపోతే రాజకీయాలు చేయలేని పరిస్థితి. అలాంటి పరిస్థితులు ఇటీవల పవన్ గారు ఇల్లులు అమ్మేశారని చెప్పి ఒక ప్రచారం జరిగింది, అది వాస్తవం అంటారా?
ఆయన ఉన్నాయన్నీ వదిలేసుకుని రాజకీయాలకి, ప్రజలకి ఇప్పుడు, ఎందుకంటే మీరు కౌలు రైతుల విషయంలో చూశారు, ప్రతి ఒక్కళ్ళకి ఎంతమంది, మాకే నిజంగా బాధేసింది. లక్షకి లక్షన్నరకి కూడా సూసైడ్ చేసుకున్నారని చెప్తుంటే మాకే కళ్ళనీళ్ళు వచ్చాయి సర్వే చేసి. అందుకని అట్లీస్ట్ గవర్నమెంట్ ఏం చేయకపోయినా నా వంతు నేను ఏదో సాయం చేస్తామని ప్రజల్లోకి వచ్చి స్వచ్ఛందంగా ఆయన సహాయం చేశారు. అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ వాళ్ళ పిల్లల్ని చూసి వాళ్ళని చూసి అడే కన్నా ఆయన కనెక్ట్ అయిపోయి మీ చదువులు కూడా నేను చేస్తానని, వాళ్ళు ఇది చేస్తానని అంత అంటే దాన్ని బట్టి అర్థమవుతుంది కదా ప్రజాసేవ ధ్యేయంగా ఆయన పుట్టారు. యాక్చువల్గా నేను చాలాసార్లు చెప్తాను కారణ జన్ముడని.
సార్, ఎంత అభిమానించే మీ నాయకుడిని కొంతమంది ప్రతిపక్షాలు కావచ్చు, నాయకులు కానీ వ్యక్తిగతంగా దూషించే పరిస్థితి, దాని మీద మీరు ఎప్పుడైనా ఎంతో మాట్లాడారా? ఏమన్నా సలహాలు మీరంటూ ఏమన్నా ఆయనకి చెప్పారా?
వీళ్ళు దూషించే దాని మీద నేను ఎప్పుడు ఆయనతో వ్యక్తిగతంగా మాట్లాడాను, అది అందరికీ తెలిసిందే. ఆయన బాగుండాలని ఆయన నా ఉన్న ఎక్స్పీరియన్స్, నాకు రాజకీయాలు అంటే ఇష్టం, మొదటి నుంచి దేశభక్తి ఉంది, దైవభక్తి ఉంది, రెండు కళ్యాణ్ గారు కూడా ఆయనకు ఉన్నాయి ఉన్నాయి నాకు ఉన్నాయి ఆయనకు తెలుసు. అందుకని అందుకే ఎక్కువ ఆయన అభిమానిస్తున్నాను నేను. అందుకని ఆయనతోటి ఆయన బాగుండాలని, ఆయన ఖచ్చితంగా నెక్స్ట్ సీఎంగా చూస్తాను ఆయన్ని, అది జరిగి తీరుతుంది.
పిఠాపురంలో ఎన్ని ఎన్ని ఓట్ల మెజారిటీతో పవన్ గారు గెలవబోతున్నారు సార్?
రిజల్ట్ వచ్చాక తెలుస్తుంది. లక్ష ఓట్లు అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. అది యాభై వేల నుంచి అరవై వేలు అవ్వచ్చు, డెబ్బై వేలు అవ్వచ్చు, లక్ష అవ్వచ్చు. ఇప్పుడు ఎవరు ఎలక్షన్ జరిగిన తర్వాతగా రిజల్ట్ వస్తుంది, కానీ పెద్ద మెజారిటీతో మాత్రం గెలుస్తారు.
సార్, తిరుపతికి సంబంధించి మీరు అబ్జర్వ్గా వ్యవహరిస్తున్నారు. ఇక్కడ ఒక పార్టీ నాయకుడు, మీ జనసేనకు సంబంధించిన వ్యక్తి ఇతర పార్టీ వాడికి కొమ్ము కాస్తున్నారు అని చెప్పి ఒక ప్రచారం జరుగుతుంది. దాన్ని ఎంతవరకు మీరు మీ దృష్టికి ఏమన్నా వచ్చిందా? అది ఎంతవరకు నిజమంటారు?
అది నాకు ఇంకా నాకేం తెలియదు. ఇతర పార్టీకి మా నాయకులు వెళ్ళి కొమ్ము కాస్తున్నానని నాకు అర్థం తెలియదు, నా దృష్టికి రాలేదు. ఇక మీదట మూడు రోజులు నాలుగు రోజులు ఉంది, ఇంకా ఇదే బిగినింగ్ కాదు. ఇప్పుడు ఎలక్షన్ రిజల్ట్ జరగబోతుంది. నిన్న మీటింగ్ కూడా జరిగింది, ఇద్దరు పెద్ద నాయకులు వచ్చారు, జనం నీరాజనలు పడుతున్నాయి. ఇప్పుడు ఎవరు ఏం చేసినా అది ఆగదు.
సరే, చివరిగా ఒక క్వశ్చన్ సార్. జనసేన అధినేత ఎప్పుడు కానీ మేము డబ్బులకి ప్రచారం డబ్బులు ఇచ్చి ప్రచారం చేయము, డబ్బులు ఇచ్చి ఎలక్షన్ చేయము అని చెప్పి అంటున్నమాట. కానీ ఇప్పుడు పరిస్థితి ఎలా ఉందంటే తిరుపతిలో కానీ తాయిలాలు ఇవ్వకపోతే ఓట్లు వేయలేని పరిస్థితి. దాన్ని మీరు ఎలా మాట్లాడతారు సార్ దానిపైన?
సార్, మేమైతే స్వచ్ఛందంగా ఎలక్షన్ జరగాలని కోరుకుంటాం, జీరో బడ్జెట్ పాలిటిక్స్ రావాలని కోరుకుంటాం. కానీ కాల పరిస్థితులను అనుగుణంగా వెళ్ళి దాన్ని నిరూపించాలని ప్రయత్నిస్తున్నాం.
Thank you sir. ఎన్నికలు అనగానే ప్రచారాలే కాదు, డబ్బులు కాదు, అన్నిట్లో తామంటూ గుర్తింపు తెచ్చుకున్న pawan kalyan గారు మరింత ముందడుగేస్తూ పిఠాపురంతో పాటు తిరుపతిలో గెలుపు సాధిస్తామని చెప్పి AM ratnam గారు చెప్తున్న పరిస్థితి.